ముఖ్యంగా ఫోన్ చేసి అడిగేటువంటి వాళ్ళలో మేము క్రియాయోగ సాధన చేస్తున్నాము, మాకు కేచరి ముద్ర పడ్డది, కానీ శరీరంలో విపరీతమైనటువంటి వేడి అనేది పుడుతుంది, ఇంకా నాలిక మీద ఈ వేడి పొక్కులు వస్తున్నాయి, రకరకాలుగా మేము వేడి వల్ల ఈ ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి చెప్పేవాళ్ళు ఉన్నారు. క్రియాయోగ చేసేటువంటి సాధకులు ఈ వేడి అనేది సహజంగానే ఉంటుంది. ఎందుకంటే కుండలిని అనేది యాక్టివేట్ అయినప్పుడు, కుండలిని అనేది తేజోనాడి, అది అంటే సుషుమ్న అనేది తేజోనాడి. తేజోనాడి అంటే అది ఫైర్ ఎలిమెంట్తోనే ఉంటుంది, అంటే అగ్నితత్వంతో కూడుకొని ఉంటుంది. కాబట్టి ఇది శరీరంలో విపరీతమైనటువంటి వేడి అనేది కలగజేస్తుంది. ఇంకా వేడికి సంబంధించినటువంటి సాధారణంగా వేడికి సంబంధించినటువంటి శరీర తత్వం కలిగిన వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇబ్బంది ఉంటుంది. అలాంటప్పుడు ఖచ్చితంగా వాటర్ అనేది 3 లీటర్స్ కంపల్సరీ తీసుకోవాలి. 3 to 4 litres మధ్యలో తీసుకోవచ్చు. ఎవరైనా కిడ్నీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ తీసుకోకూడదు, కానీ మిగిలిన వాళ్ళు మటుకు వాటర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, ఇంకా మీకు పటికి బెల్లం అనేది రాత్రిపూట కొట్టేసేసి నీళ్లలో నానబెట్టి దాంట్లోనే ఖర్జూరాలు కట్ చేసేసి దాంట్లో వేసుకొని పొద్దున్నే పరగడుపును తాగితే అది బాగా చలవ చేస్తుంది. అంతేకాకుండా ఈ మసాలాలు లాంటి ఐటమ్స్, వేడి చేసేటువంటి పదార్థాలు తగ్గించుకోవటం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈ ప్రాబ్లం గురించి ఎక్కువ మంది ఫోన్ చేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ షార్ట్ అనేది చేయటం జరుగుతుంది. కాబట్టి మీకు హీట్ని తగ్గించటానికి అవకాశం ఉన్నటువంటి అన్ని పదార్థాలు తీసుకోండి, వేడి చేసేటువంటి పదార్థాలని తగ్గించండి.